చుట్టాలు వచ్చారనమాట. వాళ్ళని అందరినీ సంతకైతే తీసుకెళ్ళాను. చుట్టాలు అంటుంది ఏంటి, అసలు ఎవరు ఏంటి అని తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్లీ చాలా హ్యాపీ అని చెప్పాలి, ఎందుకంటే మా ఇంటికి చాలా రోజుల తర్వాత మా అక్క అయితే వచ్చింది. అక్క, అక్క పిల్లలు, పిన్ని, బాబాయ్, చెల్లి వీళ్ళందరూ అయితే వచ్చారు. నాకు మా అక్క అంటే నిజంగా చాలా ఇష్టం. మా అక్క ఈ వీడియో చూస్తే ఈ మాట నమ్మ, ఎందుకంటే పైకి అలా కనిపించను అనమాట. అది వస్తే ఏంటో తెలియని ఆనందం అనమాట నాకు. ఆ విషయం దానికి కూడా అర్థం కాదు. ఈ వీడియో చూసినప్పుడు అవునా అనుకుంటుంది తను కూడా, కానీ నా ఫీలింగ్స్ అవి నేనేం చేయలేను. యాక్చువల్లీ నాకు కూడా తెలీదు. ఆ ముందు రోజు నైటే చెప్పారు స్టార్ట్ అయిన తర్వాత వస్తున్నామని చెప్పి. నేను మార్నింగ్ 7కి వచ్చారు వాళ్ళు. షాక్ అనమాట. 9 అలా అవుతుంది అనుకున్నాను, ఎర్లీ మార్నింగే వచ్చారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి రాగి జావా, దోశ, ఇడ్లీ అయితే చేశాను. మార్నింగ్ పనులన్నీ అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. రైస్ అయితే ముందే పెట్టేశాను. చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. మా ఆయన కూడా ఇంట్లోనే ఉన్నారు, అందరూ వచ్చారు కదా అని చెప్పి సరదాగా. మా అక్క ఎప్పుడో కానీ రాదు, రాక రాక వస్తుంది ఎప్పుడు వచ్చినా. తను జాబ్ చేస్తుంది అనమాట. పిల్లలు కూడా స్కూలు, తనకి ఎప్పుడు కుదరదు రావడానికి. వచ్చినప్పుడు మాత్రం మేము ఎక్కడికైనా వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాము. అసలు ఎప్పుడు వచ్చినా సరే ఇంట్లో ఉండడానికైతే ఇష్టపడము. ఇంట్లో ఉంటే మాత్రం అలా మాట్లాడుకుంటూనే ఉంటాము. ఈ టాపిక్ ఆ టాపిక్ ఏదో ఒక టాపిక్ వస్తుంది, టైం కూడా తెలీదు. ఏ టైంకి తింటున్నాం, ఏ టైం పడుకుంటున్నాం అనేది అసలు తెలియదు అనమాట. ఫ్యామిలీ అందరి మధ్యలో అలాగే ఉంటుంది. ఒక దగ్గర కూర్చొని మీటింగ్ పెట్టామా ఇంక అది తరగదనమాట. అంటే ఎప్పుడో కానీ రాదు కదా. సో మేము ఎక్కువ మాట్లాడుకుంటాము. తర్వాత బయటికి వెళ్ళడానికి కూడా ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాము. అలాగే వాళ్ళు వచ్చింది మంగళవారం అనమాట. మంగళవారం ఏదో సర్వే పని ఉండి వాళ్ళైతే బయటకు వెళ్ళారు. ఈవినింగ్ ఎప్పుడో వచ్చారు. ఈ వీడియో అయితే బుధవారం రోజు వీడియో. నాకు అప్పటి నుంచి ఖాళీ లేక ఇలా లేట్ గా పోస్ట్ చేస్తున్నాను. బుధవారం అయితే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి రాగి జావా అయితే చేసి ఇచ్చేసి బ్రేక్ఫాస్ట్ తినేసి ఇలా వంట అయితే స్టార్ట్ చేశాను. మా పెద్దోడికి చిన్నోడికి చికెన్ కర్రీ అంటే ఇష్టం అనమాట. అందుకోసం చికెన్ అయితే తెప్పించాను. ఇక్కడైతే వంట అయితే చేసుకుంటున్నాను. అక్కడ మా అక్క చిన్నాన్న లోపలైతే మాట్లాడుకుంటున్నారు మా ఆయనతో పాటు. అలాగే ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది, లేదంటే మార్నింగ్ ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాము. హాస్పిటల్ నుంచి వచ్చాక ఆలోచిద్దాంలే అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ 2 అయితే అయింది. వచ్చిన తర్వాత లంచ్ చేసి ఎక్కడికి వెళ్దామని ఆలోచించుకుంటుంటే అసలు ఏమీ అర్థం కాలేదు. మా ఊరు ఎటు చూసినా అన్నిటికీ దూరంగా ఉంటుంది. అటు అనకాపల్లికి, ఇటు వైజాగ్కి, ఇటు పాడేరుకి ఎటు చెందకుండా ఉంటుంది. సో అందుకోసం ఆఫ్టర్నూన్ ప్లాన్ చేసుకుంటే అసలు నడవదనమాట. సో మార్నింగే ప్లాన్ చేసుకోవాలి. కానీ హాస్పిటల్ పని ఉండటం వల్ల వెళ్ళలేదు ఎక్కడికి కూడా. 2 డేసే లీవ్ అనమాట మా అక్కకి కూడా. లీవ్ కూడా ఎక్కువ రోజులు లేదు, ఒక 3 డేస్ ఉండింది అంతే. సో నేను వంట అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ పిల్లలు అయితే బయట నుంచి వచ్చారు, అప్పటి వరకు బయటకు వెళ్ళారనమాట. ఇక్కడ ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు అబ్బాయిలు, మా అక్కల పిల్లలు అనమాట. ఈ ఆరెంజ్ షర్ట్ ఏమో మా అన్నయ్య వాళ్ళ కొడుకు ప్రణీత్ అనమాట. మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. తనేమో మా పిన్ని, అలాగే బాబాయి, చెల్లి. నేను వంట చేస్తుండగానే వాళ్ళైతే అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడికైతే వచ్చారనమాట. నేనైతే వాళ్ళతో మాట్లాడుకుంటూ చికెన్ కర్రీ అయితే చేసేసాను. టేస్ట్ చూడమని పెద్దోడికి, మా మేనల్లుడికి అయితే వేసాను. అక్కడ చూడండి పెద్దోడు టేస్ట్ చేయడానికని ఎలా నుంచున్నాడో, మా మేనల్లుడు కూడా. అన్నయ్య వాళ్ళు అలా టేస్ట్ చూస్తున్నారని చిన్న పాప కూడా చేపట్టి వేయమని చెప్పింది. చాలా ఫన్నీ అనిపించింది అక్కడైతే, భలే నవ్వుకున్నాము.
వంటంతా
అయిపోయిన తర్వాత భోజనం అయితే చేసేసి సరదాగా ఇలా కూర్చొని కాసేపు మాట్లాడుకున్నాము. భోజనం చేసిన వీడియో అయితే ఏం తీయలేదు. ఈరోజు మా ఊరు పక్కన బుచ్చిపేటలో అయితే సంత అనమాట. సో అక్కడికైతే వెళ్ళొచ్చాము సరదాగా. ఎక్కడికి వెళ్దామని ఆలోచించుకుంటే అసలు ఏది మైండ్లోకి రాలేదనమాట. ఎటు చూసినా దూరం అయిపోతామని చెప్పాను కదా. సో అప్పుడు గుర్తొచ్చింది, మా ఆయనకి కాల్ చేస్తే పక్క ఊర్లో సంత కదా వెళ్ళి రండి సరదాగా అని చెప్పారు. సో పిల్లల్ని తీసుకొని వెళ్ళి సంతకైతే వెళ్ళొచ్చాము. వచ్చేటప్పుడు కూరగాయలు అయితే తెచ్చుకున్నాను. కూరగాయలు అయితే ఉండాలి కదా అని చెప్పి ఇంట్లో తక్కువ ఉన్నాయన్నమాట. మేము ఉండేది ఇంట్లో నలుగురం, ఇద్దరు పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నవాళ్ళు అనమాట. మాకైతే ఇన్ని సామాన్లు పడవు, ఎలాగో వెళ్ళాను కదా దట్టు ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి ఇన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ పూజ అయితే గోంగూర ఒలుస్తుంది అనమాట, నాకు హెల్ప్ చేస్తుంది. వచ్చి రాగానే టీ పెట్టుకొని అయితే తాగేసాము. తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. ఎసరైతే కడిగి పెట్టేసాను. నేను ఎప్పుడు ఇంత పెద్ద తపాలైతే వార్చలేదు, ఎక్కువ మంది ఉన్నాం కదా అని చెప్పి పెద్ద తపాలైతే పెట్టేశాను. ఈజీగా తొందరగా అయిపోద్ది, ఒక్కసారికి అయిపోద్ది అని చెప్పి.
నైట్ డిన్నర్కి అని చెప్పి ఎగ్స్ కర్రీ అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం చేసిన చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఎగ్ ఎండు చేప పులుసు అయితే చేస్తున్నాను.
ఇక్కడ మా చెల్లి కూడా నాకు హెల్ప్ చేస్తుంది, కూరగాయలు అవి కట్ చేస్తుంది. అసలు నేను ఎంతమంది హెల్ప్ తీసుకుంటున్నానో తల ఒక పని అప్పచెప్పేసాను అనమాట. నేను వీడియో షూట్ చేసుకుంటూ కర్రీ అయితే చేస్తున్నాను. అక్క వాళ్ళు అందరూ మాట్లాడుకుంటున్నారు లోపలైతే. నేను కూడా వంట చేసేసి భోజనాలు అయితే పెట్టేశాను. అందరం కలిసి కూర్చొని భోజనాలు అయితే చేస్తున్నాము ఇక్కడ. నాకైతే అందరూ కలిసి కూర్చొని తినడం అంటే చాలా ఇష్టము. ఇక్కడ మా అక్క చూడండి, ఫస్ట్ అయితే వీడియోలో కనిపించడానికి అసలు ఇష్టపడలేదు, అలా కొంచెం కొంచెంగా పర్మిషన్ ఇచ్చిందనమాట.
అలాగే మేము విశాఖ ఉత్సవాలకు అయితే వెళ్ళాము. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you, thank you so much అండి.